కురుక్షేత్ర రహస్యాలు, మనకు చెప్పని నిజాలు. కురుక్షేత్రం ఈ పేరు వింటే భక్తి వస్తుంది, యుద్ధం గుర్తుకు వస్తుంది, కృష్ణుడు గుర్తుకొస్తాడు. కాని ఈరోజు నేను చెప్పబోయే విషయం పుస్తకాలలో మీరు చదవని కురుక్షేత్ర రహస్యాలు. ఇవి వినగానే కొన్ని ప్రశ్నలు మీ మనసులో తలెత్తుతాయి. నిజంగా అక్కడ 18 అక్షౌహిణుల యుద్ధం జరిగిందా? అంతమంది చనిపోయితే ఆధారాలు ఎక్కడా? కృష్ణుడు నిజంగా అక్కడ ఉన్నాడా? లేక మహాభారతం ఒక గొప్ప సాహిత్య సృష్టేనా? మొదటి రహస్యం, కురుక్షేత్రంలో యుద్ధానికి స్పష్టమైన భౌతిక ఆధారాలు లేవు. ఇప్పటివరకు జరిగిన అనేక తవ్వకాలలో భారీ యుద్ధానికి చెందిన లక్షల శవాలు, ఆయుధాలు, రక్తపు పొరలు ఏమీ దొరకలేదు. పెద్ద యుద్ధం జరిగితే భూమిమీద కనీసం ఒక్క స్పష్టమైన ధ్వంసముద్ర అయినా ఉండాలి కదా? కాని లేదు. అప్పుడు ప్రశ్న మొదలవుతుంది, అసలు యుద్ధం జరగలేదా? రెండో రహస్యం, మహాభారతంలో చెప్పిన సంఖ్యలు అసాధ్యాలు. 18 అక్షౌహిణులు అంటే సుమారు 40 లక్షల మంది యోధులు. ఆ కాలంలో మొత్తం భారత ఉపఖండ జనాభానే 4-5 కోట్ల మధ్య అని చరిత్ర అంచనాలు చెబుతాయి. అయితే 40 లక్షల మంది ఒకే యుద్ధంలో పాల్గొనడం తర్కపరంగా అసాధ్యం. అంతకు మించి చైనా, జపాన్, కొరియాలాంటి దేశాల గురించి యుద్ధంలో ఎక్కడా ప్రస్తావన లేదు. అంటే ఇది ఒక ఖండయుద్ధం కాదు, ఒక ప్రాంతీయ యుద్ధమయ్యే అవకాశం ఉంది. మూడో రహస్యం, కృష్ణుడు నిజంగా దేవుడా లేక రాజకీయ నాయకుడా? మహాభారతంలో కృష్ణుడు యుద్ధం చెయ్యడు, కాని మొత్తం యుద్ధాన్ని నియంత్రిస్తాడు. అర్జునుని యుద్ధానికి ప్రేరేపిస్తాడు. ధర్మం పేరుతో యుద్ధాన్ని న్యాయబద్ధం చేస్తాడు. కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ఏంటంటే, కృష్ణుడు ఒక గొప్ప రాజకీయ వ్యూహకర్త, ఒక అత్యంత తెలివైన రాజనీతిజ్ఞుడు, కాలక్రమేణ దేవుడిగా ఆవిష్కరించబడ్డాడు. అంటే మనం పూజించేది ఒక చారిత్రక వ్యక్తినా లేక సంప్రదాయం దేవత్వమిచ్చిన మానవుడినా? నాలుగవ రహస్యం, పాండవులు నిజంగా నిరంతర నీతిమంతులేనా? యుద్ధంలో అభిమన్యుని చావు ఎలా జరిగిందో గుర్తుందా? ఎక్కడి ధర్మమది? ఒక్కరిపై ఏడుగురు దాడి చేయడం. ద్రోణాచార్యుణ్ణి చంపడానికి అశ్వత్థామ చచ్చిపోయాడు అని అబద్ధం చెప్పింది పాండవులే. కర్ణుడి రథం ఇరుక్కున్నప్పుడు, ఆయుధం లేకుండా ఉన్నప్పుడు అతణ్ణి చంపింది కూడా పాండవపక్షమే. అయితే నిజంగా నీతిమంతులు ఎవరు, దుష్టులెవరు? ఈ ప్రశ్నకు మహాభారతంలో స్పష్టమైన సమాధానం లేదు. ఐదవ రహస్యం, కౌరవులు నిజంగా పూర్తిగా చెడ్డవాళ్లేనా?
దుర్యోధనుడు అహంకారి, కాని అతడు మంచి స్నేహితుడు. కర్ణుడిని రాజు చేశాడు. తన మాట నిలబెట్టుకున్నాడు. అయితే ఇతడు పూర్తిగా దుర్మార్గుడేనా, లేక చరిత్ర వినయంగా ఎవరివైపు రాయబడిందా? ఎందుకంటే చరిత్రను ఎప్పుడూ గెలిచినవాడే రాస్తాడు. ఆరవ రహస్యం. వేదవ్యాసుడు నిజంగా ఒక్కరే రచయితనా? పరిశోధకుల అభిప్రాయం ప్రకారం మహాభారతం ఒక్క వ్యక్తి రాసిన గ్రంథం కాదు. అది శతాబ్దాలు పాటు ఎన్నో తల రచయితలు తమ తమ కథలు కలిపిన మహాగ్రంథం. అందుకే దీనిలో అనేక విభిన్న శైలి కథలు, తాత్విక విభేదాలు, సంఖ్యల అతిశయాలు కనిపిస్తాయి. అయితే మహాభారతం అబద్ధమా? లేదు. అది చరిత్ర పుస్తకం కాదు. అది జీవితం గురించి చెప్పే అతిపెద్ద మానవ గ్రంథం. అందులోని యుద్ధం మన లోపల జరిగే యుద్ధానికి ప్రతీక. పాండవులు మన ధర్మం, కౌరవులు మన లోభం, కృష్ణుడు మన బుద్ధి. ఇదే అతిపెద్ద రహస్యం. కురుక్షేత్రం కేవలం హర్యానాలో లేదు. అది ఇప్పుడు నీ మనసులో ఉంది, నాలో ఉంది, మన అందరిలో ఉంది. ప్రతిరోజు మనం ధర్మం అధర్మం మధ్య ఒక చిన్న కురుక్షేత్ర యుద్ధమే చేస్తున్నాం. ఇప్పుడు ప్రశ్న నీకే. కురుక్షేత్రం ఒక ప్రదేశమా లేక ఒక ఆలోచన? నీ అభిప్రాయం కామెంట్లో చెప్పు.